బిజినపల్లి మండల కేంద్రంలో రాష్ట్ర మదారి కురువ మదాసి కురువ సంఘం నాయకులు పత్రి పాత్రికేయుల సమావేశంలో రాష్ట్ర కమిటీ సభ్యులు మాట్లాడుతూ బుద్ధార మురహరి అనే వ్యక్తి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంఘంలో సమన్వయకర్త ఉంటూ సంఘం పేరు చెప్పుకుంటూ కండువాల జెండాల పేరు మీద లక్షల డబ్బులు వసూలు చేసుకున్నాడు. అది గమనించిన కులస్తులు కమిటీ సభ్యులు తనని రాష్ట్ర కమిటీలోకి వెళ్ళి తీసివేసినారు.
సరే, నీకు ఏదైనా అన్యాయం జరిగి ఉంటే నువ్వు కుల సంఘంలో ఏదైనా సమయం వచ్చినప్పుడు నువ్వు దాని గురించి చర్చించు, చెప్పు. ఏదైనా పర్వతాలు పర్వతాలు తప్పు ఉంటే పర్వతాల దిక్కు మనము మేము ఆయన ఫేవర్ అయ్యి ఏం మాట్లాడం, తప్పు ఎవరిదుంటే వాళ్ళదేం మాట్లాడతాం. కాబట్టి మాకు కూడా నీవు సంఘంలో ఒక సభ్యునిగా, కులంలో ఒక మెంబర్గా, కుల కులంలో మన వ్యక్తిగా, మా మా అన్నగా తమ్మునిగా నేను భావిస్తాం. లేనిపోని ఆరోపణలు మాత్రం మీరు ఒకరి మీద ఒకరు చేసుకోవద్దు. ఆరోపణలు అనేటివి మంచివి కావు. సర్టిఫికెట్ సాధించే సమయం చాలా దగ్గరలో ఉంది. ప్రభు ఏ కులానికైనా ఇటువంటి అవకాశం ఉంటే ఇప్పటిదాకా అది ఆగదు. చా ఎప్పుడో ఈ సర్టిఫికెట్ తెచ్చుకునే వాళ్ళు. కాబట్టి మనకున్న మనకు చదువు లేని కారణం వల్ల కావచ్చు, మనము సర్టిఫికెట్ అడగని కారణంలో కావచ్చు, మనం వెనుకబడి ఉన్నాం. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఇంకా కులం సర్టిఫికెట్ కోసం కొట్లాడుతున్నాం. రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ఏడు వేల ఐదు వందల కులాలు ఉంటే ఏ కులం సర్టిఫికెట్ ఆ కులానికి ఇస్తారు. మనకు ఆ సర్టిఫికెట్ ఇవ్వలేకపోతున్నారు. సమాజంలో ఉండే కులాలను పిలిచే కులం పిలిచే పేరు ఒకటి ఉంటుంది, సర్టిఫికెట్ ఒకటి ఉంటుంది. అది సమాజానికి అందరికీ తెలుసు. ఈ ఏ ఏ ఏ కులము ఎట్టెట్లా పిలుస్తారు అనేది మనం కూడా ఒకసారి చర్చ చేసుకుందాం. దేశంలో రాష్ట్రంలో ముదిరాజ్ అనే తెలుగు వాళ్ళు అనేటోళ్ళని పిలిచేటోళ్ళు అందరికీ కూడా ముదిరాజ్ అనే సర్టిఫికెట్ ఇస్తూ ఉంటారు. వాళ్ళని పిలుపు తెలుగు వాళ్ళు అని అంటారు, సర్టిఫికెట్ ముదిరాజ్ అని ఇస్తారు. వడ్ల కమ్మరోళ్ళు ఉంటారు, వాళ్ళని వడ్ల కమ్మరోళ్ళు అనే పిలుస్తూ ఉంటారు. వాళ్ళకి సర్టిఫికెట్ విశ్వకర్మ అని సర్టిఫికెట్ ఇస్తూ ఉంటారు. ఇంకా మంగళోళ్ళు ఉంటారు, అది అంటే మాది మంగళోళ్ళు ఉంటారు, వాళ్ళని మంగళోళ్ళు అని ఇంకా పిలుస్తూ ఉన్నాం. వాళ్ళకి నాయి బ్రాహ్మణ సర్టిఫికెట్ ఇస్తారు. మన కుమరోళ్ళని పిలుస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా మనము అది శాలివాహన సర్టిఫికెట్ ఇస్తూ ఉంటారు. శాలివాళ్ళని పిలుస్తూ వాళ్ళందరికీ అది పద్మశాలని సర్టిఫికెట్ ఇస్తారు. కురువా అని మనల్ని పిలుస్తూ ఉంటే మనకు మదాసి మదారి కురువ సర్టిఫికెట్ తప్పనిసరి ఇవ్వాలి. ఇది మనకు తెలియదు. కాబట్టి మనము మనము ఎంఆర్ఓ దగ్గర కానీ ఆర్టీఓ దగ్గర కానీ ఈ విషయాలను క్లుప్తంగా తెలియజేస్తూ, అయ్యా మమ్మలను కురువా అని పిలుస్తారు, మాకు ఐడెంటిటీ కార్డులు అన్నీ కూడా మా పాస్బుక్ తీసుకో, ఆధార్ కార్డు తీసుకో, ఓటర్ కార్డు తీసుకో, అందులో కురువా అని మెన్షన్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మాకు ఆ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి మనం తెలియజేస్తూ ఉండాలి. మనము ముందుకు సర్టిఫికెట్లు కాక ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మన కులం పేరు మనం చెప్పుకుంటలేం.
మనం ఏం కులమో మనం చెప్పుకోక మనకు సర్టిఫికేట్ రా వస్తలేదు. మనం ఖచ్చితంగా మదాసి మదారి కులు కురువ కులం అని చెప్పుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికేట్ మనకు వస్తుంది, మనం తీసుకోగలుగుతాము. దీనికి పెద్ద ప్రయత్నం కూడా జరుగుతుంది. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అనే వ్యక్తి అడ్వాన్స్గా ముందుగా మనకు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ దగ్గరనే ఈ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి మనకు ఒక ఒక రికమెండేషన్ లెటర్ ఇచ్చిండు. దాని తర్వాత దాదాపు ఒక పది మంది ఎమ్మెల్యేలు కూడా మనకు లెటర్లు ఇచ్చారు. మనం రేవంత్ రెడ్డి దగ్గర ఒక ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాంను మనము ఎట్లా తీసుకోవాలనేది కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నాం. మనము కంచాయిలే అని మనకు మన సాటి కులస్తుడు కుర్మ కులస్తుడైన ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, ఆయన ద్వారా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆయనకు అస్సాంలో ఒక మీటింగ్ ఉందని చెప్పి మనకు టైం ఇవ్వలేదు. హండ్రెడ్ పర్సెంట్ మనకు టైం ఇస్తున్నాం. మనం ఎంఐ ముఖ్యమంత్రిని కూడా కలుస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లాకు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనకు సర్టిఫికెట్లు వస్తాయి, వచ్చి తీరుతవి, మన కులానికి చాలా మేలు జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సర్టిఫికెట్లే వచ్చినట్టయితే మనకు ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఇంకా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలలో కావచ్చు అనేకమైన లాభాలు ఉన్నాయి. ఆ లాభాలను మనము పొందలేకపోతున్నాం, మన కులం పొందలేకపోతుంది. ఇవన్నీ తీసుకోవాలంటే మనం మన కులం పేరు ఖచ్చితంగా చెప్పుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రతి గోడ మీద మదాసి మదారి కురువ అని రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన అధికారి ఇక్కడ ఇక్కడ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఆయన కనబడాలి. కన అది కులంలో మనము ఊర్లో అన్ని కులాలతోటి మనం పిలిపించుకోబడాలి. కాబట్టి మనం ఆ పిల్ల ఎప్పుడైతే అది జరుగుతుందో అప్పుడు ఆ సర్టిఫికెట్లు మన కళ్ళ ముందర ఉంటాయి. ఒక్క అడుగు భూమి కింద బంగారం ఉందంటే మనం ఎట్లా చదువుకుంటామో, మనం ఎంత ఆశపడుతూ అవుతామో అటువంటి విలువైన సర్టిఫికెట్ ఇది. ఎడ్యుకేషన్ విషయంలో నువ్వు ఒక డాక్టర్ కావాలంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టాలి. ఆ సర్టిఫికెట్ మన దగ్గర ఉంటే పది లక్షలు చాలు మనోడు డాక్టర్ ఇంటికి వస్తాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దీన్ని మనం ఉపయోగించుకుందాం. మనకు మనోళ్ళకు చాలా పనులు ఉంటాయి, గొర్రె ఉంటుంది, బర్రె ఉంటుంది. వెనకటి నుంచి కూడా వెయ్యి గొర్రెలు ఐదు వందల గొర్రెలు కాసిన వాళ్ళు కూడా నిండు బట్టలతోటి మంచిగా ఆయిపైగా తిరిగిన వ్యక్తులు కాదు. అదే సగం అంగి సగం పంచగట్టిన కులంలో మనం ఉన్న వాళ్ళము. ఇప్పుడిప్పుడే మనోళ్ళు చాలా కష్టపడి కొద్ది భూములు సంపాదించిండ్రు, కొద్ది విలువలు సంపాదించిండ్రు. కాబట్టి మనం ముందుకు పోవాలి, మనోళ్ళు ముందుకు వస్తలేరన్న బాధ నాకు చాలా ఉంది. ఎందుకంటే ఈ సర్టిఫికెట్కు దరఖాస్తులు పెట్టే నలభై మంది వాళ్ళకు ఈ విషయం తెలియాలి. రేపు ఈ సర్టిఫికెట్లో కానీ పర్వతాల కొడుకే ఉంటాడు, పర్వతాల కొడుకు పేరు మీద దరఖాస్తు పెడతాడు. వచ్చి అరే మీ నాయన దరఖాస్తు పెట్టిండే అని ఇదే కులం అంటే మేము కుర్మ అని చెప్పుకుంటాడు. మదాసి కుర్మ సర్టిఫికెట్ ఎట్లా వస్తుంది? రాదు. కాబట్టి దరఖాస్తు పెట్టిన కన్నా దీని విషయం పూర్తిగా తెలిసి ఉండాలి, అవగాహన ఉండాలి, చెప్పుకునే తీరు ఉండాలి. కాబట్టి వాళ్ళని ఎప్పుడైనా ఇన్వాల్వ్ చేస్తుండాలి. మీరు స్కూల్ పిల్లలను ఒకసారి మళ్ళీ ఒకసారి బిజినపల్లిలో కాలేజీ పిల్లలు, హై స్కూల్ పిల్లలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాం.
ఊర్లో జై తెలంగాణ అని ఇంతకుముందు ఒక ర్యాలీ చేసేది, ఆ విధంగా జై మదాసి కురువ జై మదారి కురువ అనేది ఒక ర్యాలీ లాంటి ప్రోగ్రాములు చేస్తూ ఉండాలి. నలుగురికి అర్థమైపోతుంది వీళ్ళు మదాసి మదారి కురువలని, అప్పుడే అధికారులు నమ్మగలుగుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని మన నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నా. Okay, thank you.